Hello everyone, welcome back to my channel. ఈరోజు పెసరపప్పు kichidi ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకొని హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని బియ్యం పెసరపప్పు రెండింటిని కలిపి వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్కరి గిన్నె తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, 2 టీ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఈ స్పైసెస్ అన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో మనకి ఆనియన్స్ ముక్కలు కొంచెం ట్రాన్స్పరెంట్గా అయి మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజులో ఒక బంగాళదుంప, అలానే ఒక క్యారెట్ చెక్కు తీసుకొని బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని ఈ రెండింటిని ఇలా బాగా కలిపేసుకుందాము. సో చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్, అలానే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత సో కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా రైస్లోకి వాటర్ పోసాం కదా, వాటర్ అన్ని పంపేసుకొని పెసరపప్పు బియ్యాన్ని ఈ కూరగాయ ముక్కల్లో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం బియ్యం ఒక గ్లాసు, అర గ్లాసు ఏమో పెసరపప్పు, మొత్తం 1.5 గ్లాసు తీసుకున్నాము కాబట్టి 1.5 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ పోసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానిద్దాము. ఇది 3 విజిల్స్ వచ్చాక ఆవిరిపోయిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు kichidi రెడీ అయిపోయింది. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా Mom's Princess ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని please like and share, subscribe.